హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా మీకు చిన్న చిన్న కొన్ని అప్డేట్స్ ఉన్నాయండి. అలానే ఈ కేసు వల్ల మీరు అయ్యే స్ట్రగల్కు సంబంధించి నేను ఈ ఫోర్ ఇయర్స్లో ఎక్స్పీరియన్స్ చేసిన కొన్ని విషయాలు కూడా ఈ వీడియో ద్వారా మీకు పంచుకుంటానండి. సో ఎక్కడే కానీ స్కిప్ చేయొద్దండి, ఫుల్ వీడియో చూడండి. ఒక టెన్ మినిట్స్ ఏం కాదు కదా, సో మీరు ఫుల్ వీడియో చూడండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ప్రతిరోజు కేసుకు సంబంధించిన విషయాలు కానీ, లేకపోతే చిన్న చిన్న అప్డేట్స్ కానీ, లేకపోతే ఇప్పుడు నేను చెప్పాలనుకుంటున్న హైకోర్టు నోటిఫికేషన్కి సంబంధించి చిన్న అప్డేట్ కానీ, ఇలా ప్రతిరోజు మీకు నేను ఏదో ఒక ఇన్ఫర్మేషన్ చెప్పడానికి అని చెప్పి నేను ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తూనే ఉండా. ఎప్పుడైనా నాకు ఇన్ఫర్మేషన్ తెలుస్తానే మీకు వీడియో చేసి పెడతానండి. ఈ తమ్నైల్ చూసి మీరు వీడియో ఓపెన్ చేస్తున్నారంటే ఖచ్చితంగా మీకు కోర్టుకు సంబంధించిన వివరాలు అవసరం అండి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కడే కానీ స్కిప్ చేయొద్దండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏ డౌట్ ఉన్నా కామెంట్ చేయండి, నేను తెలుసుకొని చెప్పడానికి ట్రై చేస్తానండి. లాస్ట్ టైం కూడా కొన్ని డౌట్స్కి నేను ఒక ఒక నా ఫ్రెండ్ని అడిగి నేను డౌట్ క్లారిఫికేషన్ వీడియో చేశానండి. అలానే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు పెట్టండి, కొంతమంది పెడుతున్నారు, అవన్నీ కలెక్ట్ చేసి నేను ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ వీడియో పెడతానండి. ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మనం వీడియోలోకి వెళ్తే, ఇప్పుడు కోర్టు కేసు జరుగుతుంది. నేను మార్క్స్ బాగా వచ్చాయి ఈ కానీ నోటిఫికేషను ఎందుకు లేట్ అవుతుంది, దీనివల్ల పోస్టులు తగ్గితే మనకేమన్నా లాస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కదా. ఇలాంటి సిచ్యువేషన్లు ఏం చేయాలి? నువ్వేమో బాగా చదివావు, బాగా ఎగ్జామ్ రాసావు, కానీ ఎక్కడో జరిగిన ఒక చిన్న మిస్టేక్ వల్ల నీ లైఫ్లోంచి ఒక త్రీ ఫోర్ మంత్స్ ఆ జాబ్కు సంబంధించి జాబ్ లైఫ్ అనేది మిస్ అయిపోతుంది, లేట్ అయిపోతుంది. ఇది ఒక్క నోటిఫికేషనే కాదండి, ఇది ఒక్క నోటిఫికేషన్ కాదు, ప్రతి నోటిఫికేషన్ గ్రూప్ టూ అలానే జరుగుతుంది. ఎవరో చేసిన చిన్న మిస్టేక్ వల్ల నువ్వు బాగా చదివి మార్క్స్ తెచ్చుకొని నువ్వు టాప్లో ఉన్నా కూడా నువ్వు జాబ్ జాబ్కు వస్తుందో రాదనే ఒక చిన్న డైలమాలో నువ్వు పడి ఉండవు. ఇప్పుడు ఆ రోగము కోర్టు వరకు వచ్చేసింది, కోర్టు వరకు ఆ రోగం మీ దగ్గర వరకు వచ్చేసింది. పోలీసు మొన్నటి వరకు త్రీ ఇయర్స్ ప్రతి నోటిఫికేషన్ ప్రతి నోటిఫికేషన్ మీద అదే జరుగుతుంది. ఈరోజు నువ్వేమనుకుంటున్నావు, ఆ నోటిఫికేషన్ నాకు జాబ్ రాలే కదా, ఆ నోటిఫికేషన్ పోతే పోయింది, నాకు రాలే కాబట్టి నేను ఇంకో దానికి ట్రై చేసుకుని రాసుకుంటా. అప్పుడు నీ వరకు అలాగే జరిగితే ఏం చేస్తావు నువ్వు? నువ్వేం చేయలేవు కదా. నువ్వు మనం తె నువ్వు కష్టపడి చదువు, మంచి మార్క్స్ తెచ్చుకో, అంతేగాని చిన్న చిన్న విషయాలు ప్రతి ఒక్కటి చెక్ చేసుకొని ప్రతి ఒక్కటి కేసులు వేసుకొని ఏంటండి ఇది? ప్రతి ఒక్కటి అంతే. ఒక ఆస్పిరెంట్ అంటే ఎంత వీక్ అయిపోతానంటే వాడు చదవాలా వద్దా, అసలుకి ఈ లైఫ్లోకి రావాలా వద్దా అనే ఫీలింగ్ వచ్చేస్తాను.
ఓకే అండి, నేనైతే చెప్పేది ఏంటంటే ఈ టైంలో మాత్రం ఏం చేయాలంటే, నేను తెలుసుకుంది, నేను ఫోర్ ఇయర్స్లో ఎక్స్పీరియన్స్ చేస్తే అవన్నీ ఏం పట్టించుకోవద్దండి, జరిగేది జరుగుతుంది. సో మీరు స్కిల్ టెస్ట్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు గట్టిగా ప్రిపేర్ అయిపోండి. స్కిల్ టెస్ట్కి ఎప్పుడు వెబ్ నోట్స్ వస్తుందని చెప్పలేనండి. ఖచ్చితంగా రిజల్ట్స్ వచ్చినాక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్కి పక్కాగా మీకు స్కిల్ టెస్ట్ పెట్టేస్తారు. ఇదైతే పక్కా అండి, నాకు తెలిసిన పక్కా ఇన్ఫర్మేషన్ ఇది. ఫిఫ్టీన్ డేస్ కూడా టైం ఉండదండి, ఖచ్చితంగా స్కిల్ టెస్ట్ తొందరలోనే మీకు పెట్టేస్తారు. సో మీరు స్కిల్ టెస్ట్ ప్రిపేర్ అవ్వాలి, స్పీడ్గా ప్రిపేర్ అవ్వండి. అలానే ఒకవేళ తక్కువలో మార్క్స్ వచ్చాయండి అంటే మనకు ఫార్టీ ఫైవ్ కట్ ఆఫ్ ఉంటుంది ఉంటే నాకు జాబ్ వచ్చేది, కానీ నాకు ఫార్టీ త్రీనే వచ్చేది అని కొంతమంది ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఖచ్చితంగా మీకు జాబ్ రావాలంటే గుర్తుపెట్టుకోండి, నేను తెలుసుకున్నది, నేను ఈ ఫోర్ ఇయర్స్లో నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నా కదండి, ప్రతి సబ్జెక్టుకు ప్రతి సబ్జెక్టుకు ఒక షార్ట్ నోట్స్ ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకోండి. ఇది మాత్రం నేను పక్కా చెప్తానండి, పక్కా హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను. నీకు జాబ్ రావాలంటే మాత్రం పక్కాగా నువ్వు ఒక షార్ట్ నోట్ ప్రిపేర్ చేసుకోవాలి. నువ్వు అలా ప్రిపేర్ చేసుకోలేదంటే నీకు జాబ్ రావడం నైంటీ నైన్ పర్సెంట్ కష్టం. ఇంకా వన్ పర్సెంట్ అంటావా, ఏక సత్యాగ్రహి అంటారు కదా ఎవరో, ఏక సంతానాగ్రహి అంటారు కదా, వాళ్ళకు తప్ప ఈవెన్ సివిల్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకుంటారు. అది చిన్న జాబ్, కానిస్టేబుల్ జాబ్ అయినా సరే నువ్వు ఖచ్చితంగా షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలా. ఇప్పుడుండే కాంపిటీషన్లో నువ్వు షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకోకుండా ప్రిపేర్ అయితే మాత్రం నీకు జాబ్ రాదు. ఇది పక్కా అండి. మీరు ఇంత ఏంది ఇంత చెప్తాను అని అనుకోవచ్చు, కానీ ఇది పక్కా గుర్తుపెట్టుకోండి. అది ఎలా షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేయాలని ఎవరికన్నా మీకు తెలియకుండా ఉంటే మాత్రం నాకు కామెంట్ చేయండి. ఎక్కువ మంది కామెంట్ చేస్తే మాత్రం నేను ఖచ్చితంగా చేస్తానండి. అది కాక ఇంకోటి ఏంటంటే మనము యూజ్ అయ్యే వీడియో పెడితే పెద్దగా వ్యూస్ రావండి. తమ్నైల్లో మాత్రము అద్దో ఇద్దో అద్దో ఇద్దో అని చెప్పి పెట్టేస్తే మాత్రము మనకు వ్యూస్ వచ్చేస్తాయి. పనికి వచ్చే వీడియో మాత్రం ఒక్కటి చూడం మనం. ఓకేనండి, షార్ట్ నోట్స్ మాత్రం పక్కా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడే ఇంకా కొత్త నోటిఫికేషన్ రాకముందే మాత్రము ప్రతి సబ్జెక్టుకు నువ్వు ఏ నోటిఫికేషన్ ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నావో దానిలో ఉండే సబ్జెక్ట్స్, లాస్ట్ ఇయర్ నోటిఫికేషన్ ఉంటుంది కదా, దానికి సంబంధించిన సబ్జెక్ట్స్ అన్నీ ఉంటాయి కదా, దానికి సంబంధించి ప్రతి ఒక్క దానికి షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. ఓకేనండి. ఇంకా నెక్స్ట్ వచ్చి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ ఇవన్నీ ఉన్నాయి. దేనికి ప్రిపేర్ అవ్వాలో దానికి ప్రిపేర్ అవ్వండి, కంటిన్యూ ఎక్కడే కానీ స్టాప్ చేయొద్దండి. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ ఒక చిన్న అప్డేట్ ఏంటంటే, ఒక్క నిమిషం అండి, హైకోర్టు నోటిఫికేషన్కి సంబంధించి చిన్న ఇన్ఫర్మేషన్ తెలిసిందండి. అంతా కంప్లీట్ అయిందండి, అంతా కంప్లీట్ అయింది, ఎక్కడే కానీ ఇంకేం లేదు. ప్రతి నోటిఫికే నోటిఫికేషన్కి సంబంధించి పూర్తి అన్ని డీటెయిల్స్తో సహా క్లియర్ అయిపోయినాయి. జస్ట్ మనకు నోటిఫికేషన్ రావడానికి ఒక చిన్న లైన్ ఏంటంటే, అప్రూవల్ కమిటీ అనేది ఇంకా కమిటీ అనేది అప్రూవల్ చేయలేదండి. సో అది అప్రూవ్ అయితానే ఈవెన్ ఒక త్రీ ఫోర్ డేస్లో మనకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుందో చెప్పలేమండి. ఖచ్చితంగా ఈ మంత్లో మాత్రము నోటిఫికేషన్ వచ్చేదానికి నైంటీ నైన్ పర్సెంట్ అవకాశం ఉంది. అన్నీ ఓకే అయిపోయినాయి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అండి ఇది. ఇది పక్కగా నేను చెప్తాను కదా, మా వాళ్ళు అక్కడ వర్క్ చేస్తున్నారు, వాళ్ళ ద్వారా తెలిసిన ఇన్ఫర్మేషను అంతా కంప్లీట్ అయింది. అప్రూవల్ కమిటీ, ఆ కమిటీ మాత్రము అప్రూవ్ ఇచ్చేస్తే మాత్రం నోటిఫికేషన్ ఒక త్రీ డేస్లో నోటిఫికేషన్ వస్తుందండి. సో మనం ఏం చేయాలి? ప్రిపేర్ అవ్వాలి. ఖచ్చితంగా ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేయండి. మంచి మార్క్స్ వచ్చే వాళ్ళైనా సరే, మంచి మార్క్స్ వచ్చిన వాళ్ళైనా సరే ఖచ్చితంగా ప్రిపరేషన్ చేయండి. ఎక్కడే కానీ మీరు ఆగిపోకండి. జాబ్ వచ్చి నువ్వు సీట్లో కూర్చునేంత వరకు నువ్వు అన్ఎంప్లాయే, గుర్తుపెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదే మీకు చెప్పాలనుకునేది. ఇంకొకటి మర్చిపోయానండి, మన అది డిస్టిక్ కోర్టుకు సంబంధించి నెక్స్ట్ హీరింగ్ అండి. ఇది చిన్న ఇన్ఫర్మేషన్ అండి, ఇది జరుగుతా జరుగుతా తెలియదు, కానీ ఒక చిన్న ఇన్ఫర్మేషన్ నాకు వచ్చిందండి. నెక్స్ట్ హీరింగ్ డేట్స్ వచ్చే ఛాన్సెస్ ఏదేదంటే లెవెన్ కానీ సెవెంటీన్ కానీ ఎయిటీన్ కానీ అంటున్నారండి. లెవెన్త్ కానీ సెవెంటీన్ కానీ ఎయిటీన్ కానీ అంటున్నారు. ఇది ఒకసారి మళ్ళీ నేను క్రాస్ చెక్ చేసుకొని అయ్యే ఛాన్సెస్ ఉందా లేదా అనేది నేను ఇంకో వీడియో చేస్తానండి. ఈ మూడు డేట్లలో నెక్స్ట్ హీరింగ్ వచ్చే ఛాన్సెస్ ఉందండి. వన్స్ హీరింగ్ వచ్చింది అనుకో అండి, ఆ రోజు స్టే వికెట్ అయిపోతుంది. రిజల్ట్స్ కూడా విత్ ఇన్ వన్ వీక్ కానీ, వన్ వీక్ అండి, మ్యాక్సిమం వన్ వీక్లో రిజల్ట్స్ వచ్చేస్తాయి. వీక్లో రిజల్ట్స్ వచ్చేస్తాయి. మీరు దీనికి సంబంధించి ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. కేసులు ఏం చేయలేవు, ఇలాంటి వా ఇలాంటివి ఏం కేసులు చేయలేవు. మహా అంటే పోస్టులు తగ్గించడానికి వాళ్ళు ఎక్కువ, అంటే ఆ పోస్టులు వాళ్ళు తీసేసుకుంటే మనకు పోస్టులు తగ్గుతాయి, కానీ అది జరగదు. నైంటీ పర్సెంట్ జరగదండి మ్యాక్సిమం. అలా జరగకన్నా జనరల్ అభ్యర్థులకు న్యాయం చేయడానికే ట్రై చేస్తున్నారండి. ఒకవేళ కుదిరితే మాత్రము పోస్టులు ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని తెలిసిన సమాచారం. పోస్టులు పెంచే అవకాశం ఉంది కానీ జనరల్ అభ్యర్థులకి, అంటే వాళ్ళకి వెళ్ళిపోయిన తర్వాత మనకు అదే పోస్టులు ఉండడానికి పోస్టులు పెంచే అవకాశం ఉంది కానీ తగ్గే అవకాశం మార్కు చాలా తక్కువ అండి, చాలా తక్కువ ఉంది. సో మీరు మాత్రం ఎక్కడ అధైర్యపడద్దండి, ఖచ్చితంగా మంచిగా జరుగుతుంది. Thanks friends, మీరు మాత్రం ఎప్పుడు భయపడద్దండి, అంతా బీ పాజిటివ్, అంతా మంచి జరుగుతుంది. Thanks అండి ఫుల్ వీడియో చూసినందుకు. ఓకే అండి.